నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మలాకీ గ్రంథము మూడో అధ్యాయము పన్నెండవ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నాడు. మలాకీ గ్రంథం మూడో అధ్యాయము పన్నెండవ వచనం, అప్పుడు ఆనందకరమైన దేశములో మీరు నివసింతురు గనుక అన్యజనులందరూ మిమ్మను ధన్యులందురని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ దిన వాగ్దానం ఏంటంటే, అన్యజనులందరూ మిమ్మను ధన్యులందురని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. అన్యజనులందరూ మిమ్మును ధన్యులు అంటారు. ధన్యులు అంటే భాగ్యవంతులు, ధన్యులు అంటే ఆనందమయులు, భాగ్యులు. ధన్యులు అంటే మరి ఆనందభరితమైన మనస్సు కలిగిన వారు. ప్రియులరా, మీ చుట్టూ ఉన్నవాళ్ళు, మిమ్మల్ని తక్కువగా మాట్లాడేవాళ్ళు, చిన్న చూపు చూసేవాళ్ళు అందరూ కూడా మిమ్మల్ని ధన్యులు అంటారు. ఎందుకంటే నువ్వు ఏమీ లేకుండా పై పైకి లెగిసిపోతా వస్తుంటావు అనమాట. అంటే నీ ఇన్కమ్తో కానీ, లేకపోతే నీ బలముతో కానీ, నీకున్నటువంటి తెలివితేటలతోటి పైకి రాలేకపోయేంతవరకు దైవాశీర్వాదాన్ని బట్టి నువ్వు అంచెలంచెలుగా పైకి వస్తావు. ఇల్లు సంపాదించుకుంటావు, నీ ఇంటికి అందరూ పిలుస్తావు, నువ్వు ఇంటికి అందరిని పిలుస్తావు, అందరూ వస్తారు. ఆ డెడికేషన్ రోజు అందరూ అంటారు, ఇంత మంచి ఇల్లు ఎలాగొచ్చిందమ్మా నీకంటే, దేవుడిచ్చాడట.